హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా లంచ్ బాక్స్లోకి చేసుకునే బూందీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా మగ్గించుకున్న తర్వాత దీనిలోనికి సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి వన్ అండ్ హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని దీనిలోనికి టూ కప్స్ బూందీని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ని సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే boondi curry రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.